Audio Jungle.
9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై సాయి ప్రసాద్ రెడ్డి నివాసమునందు కందుకూరి చిరంజీవి ఆధ్వర్యంలో ముల్కీ ఫ్యామిలీ సాయి ప్రసాద్ రెడ్డి సమక్షంలో మండగిరి కౌడల్పేటకు చెందిన మహిళ యువత సుమారు 100 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా బుట్టారేణుక వారిని కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అనంతరం ఎంపీ బుట్టారేణుక మాట్లాడుతూ ఈరోజు మీరు వైఎస్ఆర్సీపీలో చేరినందుకు అభినందిస్తున్నానని తెలిపారు. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలు పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అందుతాయని, జగనన్న ముఖ్యమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందుతారని, జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలను తెలుగుదేశం పార్టీ కాపీ కొడుతున్నారని, అందుకే రైతులకు మహిళలకు పథకాలను ప్రవేశపెడుతున్నారని, అలాంటి వాటిని మీరు మోసపోకూడదని ప్రతి ఒక్కరు కూడా మీ ప్రదేశంలో మీ పక్క వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరునా చెప్పి ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సాయన్నను జగనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మహిళలను కోరారు. ఈ కార్యక్రమంలో ముల్కీ ఫ్యామిలీ మహిళలు వేమూరి వంశీకృష్ణ, నవీన్ కుమార్, ఎర్రిస్వామి, రవి, అబ్రహం, అగ్గిరాముడు, సులోచనమ్మ, శాంతమ్మ, లక్ష్మి, పద్మ, అనిల్, ఈరన్న, రంగ, మణికంఠ, సాయి, సేనాబై, శాషావలి, ముల్కీ రియాజ్ అహ్మద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సెల్ఫీ వాళ్ళు ఎప్పుడు
అందరూ
కాదురా దాలేస్తుంది బాజు కాజే.
ఫోటో బాగా తీయాలంటే నాకు
దేవా అనిల్ జరగల పక్క జరగల.
సంతోషం, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇవ్వాలి అనేసి. ఎందుకంటే ఒక మాట మీద నిలబడి, ఒక నిజాయితీ మీద నిలబడే పార్టీ ఇది. మనకి ఎప్పుడైనా ఫ్యూచర్ ఎప్పుడైనా సరే మనం కరెక్ట్ గా ఉంటేనే ఫ్యూచర్ కూడా కరెక్ట్ గా ఉంటుంది. ఒక మంచి వ్యక్తిని మనం ఎన్నుకుంటేనే మనం ఫ్యూచర్ కూడా బాగుంటుంది. మరి జగనన్న ఆయన కొన్ని సిద్ధాంతాలు, కొన్ని పద్ధతులు పెట్టుకుని ముందుకు వస్తున్నాడు. ప్రజలకి సేవ చేయాలి, వాళ్ళ నాన్న అందించిన లాంటి ఒక మంచి సేవని, ఒక సర్వీస్ని ప్రజలకు అందించాలి అనేసి ఆయన ముందుకు రావడం జరుగుతుంది. మరి వాళ్ళ ఆ అన్నని కూడా అందరూ ఆశీర్వదిస్తే కానీ అంతటి ఒక మంచి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దే ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగనన్నే అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా ఈ నవరత్నాలని ఏదైతే స్కీమ్ని పెట్టారో వాటిని వాళ్ళు ముందే కాపీ చేసేసి ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి చేసేస్తారు. మనం కూడా గవర్నమెంట్లో ఉంటే మనం ఎప్పుడో మంచిగా చేసేవాళ్ళం. సో అది ఒకటి అందరూ తెలుసుకోండి. వాళ్ళు ఓన్లీ ఏంటంటే ఎలక్షన్స్ కోసం ఇవన్నీ తీసుకుని వచ్చారు. పెన్షన్స్ ని డబుల్ చేసి, పసుపు కుంకుమ అంటూ ఆడవాళ్ళకి డబ్బులు ఇవ్వడము, ఇవన్నీ చేసి ఏం చేస్తారు, పెన్షన్స్ డబుల్ అయ్యాయి, మనకి రాష్ట్రానికి డబ్బులు లేవని చెప్పేసి గెలిచిన తర్వాత ఒకరిని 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 తీసేస్తారు. ఇలాంటి పనులు చేస్తారు. అంటే ఫస్ట్ మభ్యపెడతారు, తర్వాత మోసం చేస్తారు. అలాంటి తత్వం ఉన్న పార్టీ అది. వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వంలోకి రావడమే వాళ్ళ ముఖ్య లక్ష్యం. అది ఎలా వస్తున్నాము, మనం వేరే వాళ్ళని అన్యాయం చేసి వస్తున్నామా, మోసం చేసి వస్తున్నామా అని ఆలోచించారు. కానీ జగనన్న ఏంటంటే ప్రజలకి మాట ఏదైనా ఇస్తే ఆ మాట మీద నిలబడి ఉండాలి. మనం శాశ్వతంగా అంటే చక్కని పరిపాలన అందించి వాళ్ళ గుండెల్లో ఎప్పుడు నిలిచిపోవాలి అనే ఆశయం ఆయనది. అంటే ఎంత తేడా ఉందో ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా అది గ్రహించి ఇవాళ అందరూ వచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరి మీరు మళ్ళీ వెళ్ళి మీ చుట్టుపక్కల ఉన్న ఇంకొక 10 మందికి తెలియచేసి, అంటే ఆ ప్రభుత్వానికి జగనన్న వచ్చే ప్రభుత్వానికి తేడా చూడండి. మనం అప్పుడు అందరూ అనుకున్నట్టున్నారు మరి ఎక్స్పీరియన్స్ పర్సన్ చేతిలో రాష్ట్రాన్ని పెడితే బాగా చేస్తాడని ఆ రాష్ట్రాన్ని మొత్తం మభ్య పెట్టేసి మోసం చేసేసి అన్ని చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు కావాలని ఆశిస్తున్నారు. కానీ అవన్నీ కూడా చేస్తే ఇంకా ఇంకా మనం నష్టపోతాము. ఒకటి ఆలోచించండి, జగనన్నకి 5 సంవత్సరాలు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. అప్పుడు మీరే చెప్తారు ఇలాంటి ముఖ్యమంత్రిని మనం ఎందుకు మిస్ చేశాము అని అందరూ ఫీల్ అయ్యేలాగా ఆయన పరిపాలన అందిస్తాడు. సో మీరందరూ కూడా ఇంకా ఒక 10 మందికి చెప్పండి, ఇంకొక 100 మందికి చెప్పండి. ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నని గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మంచి పరిపాలన మనం చూసుకోవాలి.